రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా పెంచినటువంటి శాంక్షన్లని జూలై ఒకటో తేదీ రెండవ తేదీ పంపిణీ చేయడం జరిగింది అయితే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రక్రియను చేపట్టారు ఎన్నికలకు ముందే హామీ ఇచ్చినటువంటి విధంగా మేము మరొకనే చెప్పాం ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీరు నెరవేర్చడం అనేటువంటిది ఇది ఆహ్వానించదగినటువంటి పరిణామం కాబట్టి లబ్ధిదారులు అందరూ కూడా ఈ రోజు వేల రూపాయలు పెంచి ఇవ్వడం మూడు నెలల బకాలు కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం ఇది మంచి సందర్భం కాబట్టి అందరూ కూడా శుభాకాంక్షలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని తెలియజేయడం జరిగింది అయితే పెన్షన్లు ఇస్తామని మీరు హామీ ఇచ్చారు దాని ప్రకారం మీరు పెన్షన్లు నాలుగు వేల రూపాయలు ఎక్కడ ఇవ్వడం జరిగింది మీరు ఇచ్చేటువంటి ఆ పెన్షన్ల పంపిణీలో మీ ఎక్కడి గురించి మీరు చెప్పుకోవడము మేము ఇది చేశామని చెప్పడంలో మాకు అభ్యంతరం లేదు దాని గురించి మేము పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు కాకపోతే పెన్షన్ల పంపిణీ మీరు చేసేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలని జగన్మోహన్ రెడ్డి గారిని ట్టుగా మాట్లాడడం ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి చోటా నాయకులు దాకా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అది సరైనటువంటి పద్ధతి విధానం కాదు అనేటువంటిది స్పష్టం చేయాలనే ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకు ఈ మాట చెప్తున్నాము అంటే చంద్రబాబు నాయుడు గారు పేదవాణి ఇంటికి వెళ్లి పెన్షన్ ఇచ్చిన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వెళ్లి వేదవాణి ఇంటిలో పెన్షన్ ఇచ్చిన పేదవాడి ఇంటికి పెన్షన్ ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ఒకసారి అందరికీ గుర్తు చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేపట్టక ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందు పెన్షన్ అనేటువంటిది వేదాలు ఏర్పాటు చేసినటువంటి దగ్గరకు వచ్చి పడిగాపులు కాసి తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఏర్పడింది అటువంటిది ఇంటికి పెన్షన్ పంపించాలని వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు దానితో పాటు ఆ రెండు మంత్రులుగా కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేశాం కాబట్టి మీరు గమనించాల్సింది పేదవాడి ఇంటికి పెన్షన్ పంపించాలనేటువంటి ఆలోచన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీకు నిజంగా మంచి మనసు గొప్ప మనసు ఉంటే దానికి శ్రీకారం చుట్టూ ఉన్నటువంటి అభినందనలు తెలియజేయడానికి అది పక్కన పెట్టారు దాన్ని నిర్సరించారు ఈరోజు నేరుగా పాపం చంద్రబాబు నాయుడు గారు కనిపెట్టినట్టుగా ఆయన నేరుగా ఇంటికి వెళ్లి పెన్షన్ ఇచ్చినట్టుగా దాని గురించి ఒక కలర్ ఇచ్చుకున్నారు ఇబ్బంది లేదు దాంతో పాటు మరొక విషయం ఈరోజు పెన్షన్ పంపిణీకి సంబంధించి మేము సచివాలయ ఉద్యోగుల ద్వారా పంపిణీ చేశాము వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టాడని చక్కని గుర్తుకునేటువంటి విధంగా మీరు మాట్లాడుతున్నారు అసలు ఆ వ్యవస్థను తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈరోజు మీరు పంపిణీ పెన్షన్ పంపిణీ చేయడానికి వాళ్ళెక్కల ద్వారా మేము చేయలేదు మేము సచివాలయ చెప్పండి ద్వారా చేశాము అన్నారు ఆ సచివాలయ చెప్పండి ఆ వ్యవస్థ వాళ్ళు నియమించింది ఆ అర్థమైందా మీకు బోధపడిందా అప్పుడు సచివాలయ వ్యవస్థని రెండు వేల క్రమాపాటి సచివాలయ వ్యవస్థ ఉండాలని లక్ష ముప్పై నాలుగు వేల మంది ఉద్యోగులు నియమించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మీరు ఈ ఏ పని చేసినా ఏ విధానం అనుసరించినా మార్గదర్శ ఎవరు మీకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి సచివాలయ వ్యవస్థ వచ్చిన రేపు సచివాలయ వ్యవస్థలకు వాళ్ళని సచివాలయ ఉద్యోగులకు ప్రతి సచివాలయానికి రెండు వేల జనాభా ఒక సచివాలయం సచివాలయంలో పది మంది ఉద్యోగులు లెక్కన లక్షా ముప్పై నాలుగు వేల నుండి నియమించి వాళ్ళకి వాలంటరీ వ్యవస్థను అనుసంధానం చేసి సూర్యోదయానికి ముందే వాళ్ళ ఇంటికి లేదుగా పెన్షన్ కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది ఆ కార్యక్రమాన్ని మెడికల్ కమిషన్ వాలంటీ వ్యవస్థని ఈరోజు అమలు చేస్తారో కొనసాగిస్తారో తెలియదు ఆ రోజు నుంచి వాలంటీర్ ద్వారా ఈరోజు కూడా కొనసాగిస్తున్నారు మీ విధానం అది మీ ఉంటుంది అయితే ఈ రోజు మీరు మా గురించి మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి గారి గురించి రివర్సల్ చేయడం ఇది సరైనటువంటి పార్టీ కాదు ఎందుకంటే ఈరోజు మీరు అంశం ఇచ్చినటువంటి విధానాలు కానీ మీరు ఈ పంపిణీ చేయడానికి ఉపయోగపడినటువంటి వ్యవస్థ కానీ ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటివే కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించేటువంటి పెద్ద హృదయం మంచి హృదయం మీకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వ్యవస్థ ద్వారా మీరు వార్తలు పెన్షన్ పంపిణీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి మార్గాలు ఏదో గడిచి ఇంటికి పెన్షన్ పంపిణీ చేశారు దానిలో కూడా రేపు ఇంత మందికి పెన్షన్ పంపిణీ చేస్తే గంట రెండు గంటల కూడా తొంభై శాతం పూర్తి సాయంత్రం లాగా ఉండడం సర్వర్లు మరయించడం వాన పడి కాపులు కాయించడం మొదల వాళ్ళకి వచ్చి సచివాలయాలు పిలిపించడం పాప వాళ్ళని ఎండల్లో వానల్లో పాపం పడించి పాపం ఇబ్బంది పడినటువంటి పరిస్థితి చక్ర కింద పెన్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి వీళ్ళ దగ్గర మనం చూసాం ఎందుకు కూడా మీరు తీసుకున్నటువంటి విధానాలు కలిగినటువంటి లోపాలు కాబట్టి పెన్షన్దారుని వచ్చే నెల నుంచి ఇబ్బంది పెట్టకుండా చూడండి మేము ప్రధానంగా మీకు కాస్త సమయం ఉండాలి ఎందుకంటే మీరు చేపట్టేటువంటి కార్యక్రమానికి ఏదో అందుకనే నన్ను కూడా పూర్తి కలగదు కాబట్టి అలా పూర్తయ్యి మరొక మీరు కాస్త నిలబడి దాని మీద దృష్టి పెట్టి ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు శేత పత్రాలు విడుదల మీద మొదలు పెట్టాడు కనుక ఆ శ్నేక పత్రాలు విడుదల కార్యక్రమం మీరు మీరు కోట్ల అబ్బాడు ఎనిమిది లక్షల కోట్ల అబ్బాయి మీరు పేలుస్తున్నారు ఆ మీరు ఏ హామీ ఇచ్చారు ఆ ఇచ్చినటువంటి హామీలు ఏదైనా అమలు చేస్తారు అనేటువంటి దానికి కాస్త సమయం పడచ్చు కాబట్టి వాళ్ళ గురించి మీరు ఇప్పుడు మీరు అమలు చేయండి ఎందుకు చేయలేదు అనేటువంటి మాట మాట్లాడటం లేదు మీరు అమలు చేసినటువంటి విధానంలో మా గురించి విమర్శలు చేయాల్సినటువంటి అవసరం లేదు మీరు ప్రతి ఒక్కటి ఈరోజు మమ్మల్ని మార్గదర్శక తీసుకునే కార్యక్రమాలు మీరు కొనసాగిస్తున్నారు మీరు ఆ కార్యక్రమాలు కొనసాగించడానికి కారకుడు మా నాయకుడు ఈ రాష్ట్రానికి దగ్గర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం అదేవిధంగా ఇన్ని వేల కోట్ల పెన్షన్లు ఇచ్చాము అన్ని వేల కోట్ల పెన్షన్లు చెప్పి ఒక పని అయితే సాధ్యం కాదన్నా కదా సాధ్యపడి మీరు చూసారా అని మాట్లాడారు సాధ్యం అయిందా సాధ్యం కాదా అనేటువంటిది ఒక హాంబారు కదా సూపర్ సిక్స్ లోనాయి ఆ తర్వాత హాని ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి అవన్నీ పూర్తి చేసి ఇదిగో ఈ హామీలన్నీ మేము అమలు చేయలేమన్నారు చేశామని చెప్తే సంతోషం పేదవాళ్ళకి రెండు రూపాయలు పెన్షన్ పెంచిన వెంటనే చూసానే అన్ని హామీలు అమలు మీరు భ్రమింప చేయడానికి ప్రయత్నం చేయడం పద్ధతి కాదు అందుకనే టీడీపీ హామీ బట్టంగా పనిచేసినప్పుడు ఐదు సంవత్సరాల్లో సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గడిపినటువంటి ఐదు సంవత్సరాల్లో ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది కాబట్టి మీరు మీ హామంలో ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఇస్తే లబ్దిదారుల సంఖ్య పెరిగింది మొత్తం పెరిగింది రెండు వేల నుంచి మూడు వేలకు పెంచాం వెతుల వాళ్ళు పెంచుకుంటూ పోతాం అనేటువంటి మాట ప్రకారం పెంచుకుంటూ పోయాం దాని ద్వారా పేదవాళ్ళకి సంబంధించి గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు పేదవాళ్ళకు పంపిణీ చేయడం జరిగింది కాబట్టి పేదవాళ్ళ సంక్షేమ విషయంలో కానీ పంపిణీ పెన్షన్ల విషయంలో పంపిణీ విషయంలో కానీ ఆ విధానాల్లో కానీ మీరు చేసుకునేటువంటి విధానాన్ని మేము విమర్శించలే మీరు చేయాల్సింది చెప్పినటువంటి హామీ ప్రకారం చేశారు చేసిన మీరు చెప్పుకోవడంలో తప్పలేదు ఆ చెప్పుకునేటువంటి పరిస్థితిలో మా ఊరికి విమర్శించడం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలను విమర్శించడం ఎవరినైతే మీరు అనుసరిస్తున్నారో ఎవరి మార్గాన్ని అయితే మీరు ఆచరిస్తున్నారో దాన్ని విమర్శించేటువంటి విధంగా ఆ అనుసరించేటువంటి మార్గాన్ని మీరు పోట్లాడడానికి సమంజసం కాదు అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ఏది ఏమైనా అంటగా నిలుస్తాం ఒకటే రా పెన్షన్లు కొంతమంది ఏదో ఐదు వందల రూపాయల కట్టింగ్ దగ్గర నుంచి చిన్న చిన్న జరిగాయి వాళ్ళన్నిటిని కూడా మీరు వాదో తప్పులు కూడా చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం అదేవిధంగా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి మేము పెన్షన్లు ఆఫేస్తాం మిల్క్ వేస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఇది పద్ధతి కాదు సమావేశం కాదు కాబట్టి గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పెన్షన్ కొనకుండా పారదర్శకంగా అందరికీ కలిగినటువంటి లబ్ధిదారులు అందరికీ పెన్షన్లు పంపిణీ చేశాం అదే విధానాన్ని కొనసాగించండి అదే బండాలో మీరు పరిగణించండి కాబట్టి అవన్నీ ప్రతి ఒక్కరికి టెన్షన్ ఇవ్వండి ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి పెన్షన్లు మీరు నిలిపివేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళందరికీ పక్షాన పెద్ద పక్షాన పోరాటం అదేవిధంగా అవసరమైతే న్యాయ పోరాటం చేసినా సరే వాళ్ళకి రావాల్సినటువంటి న్యాయ సమ్మతంగా ధర్మ సమ్మతంగా ప్రభుత్వ విధి విధానాల ప్రకారం రావాల్సినటువంటి పెన్షన్ ఖచ్చితంగా వాళ్ళకి అందజేసేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీకు తెలియజేసేది మీరు మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి గొప్పల గురించి ఎంత సంఖ్యలో గుర్తుకున్నా మాకు అభ్యర్థం లేదు కానీ ఇక్కడ ఈ రాష్ట్రంలో ఒక స్టాండర్డ్ సెట్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా పరంగా గానీ సంక్షేమ కార్యక్రమాలు అమల్లో కానీ దయచేసి మీ ప్రాంతం కోసం ఎవరో మాట్లాడడం మాట్లాడించడం సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే దాని గురించి విమర్శ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల ఇబ్బందులు పడింది రాష్ట్రం గురించి చెప్పని ఎవరైనా ఇబ్బందులు పడిందో ఎవరైనా ఇబ్బందులు పడుతుంది అనేటువంటిది భవిష్యత్తు తెలుస్తుంది భవిష్యత్తులో మనం అన్ని చూస్తాం కాబట్టి మీ కార్యక్రమాలు మీరు కొనసాగించండి సమర్థవంతంగా సమర్థంగా సంపూర్ణంగా మీరు కొనసాగిస్తారని ఆశిస్తున్నాం అదే పరిస్థితుల్లో మా గురించి దయచేసి అనవసరమైనటువంటి విమర్శలు చేయాల్సినటువంటి అవసరం లేదనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిందిగా మనం చేస్తాం రేపు అంటే మా ఉదయం పద్నాలుగు కల్లా నెల్లూరు చేరుకుంటాడు నెల్లూరు చేరుకుని పన్నెండు గంటలకి ఆయన ఇక్కడ నుంచి బయలుదేరి మరలా తాడేత వెళ్తాడు ఇప్పటికీ ఉన్నటువంటి ప్రోగ్రాం ప్రకారం పోలీస్ స్థానికు అంశం ఉన్నటువంటి హెలిపాడ్ ని జెట్ ప్లస్ కేటగిరీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు పోలీస్ యంత్రాంగమే దానికన్నా ప్రత్యేకంగా చూద్దాం అనేటువంటి ఆలోచన చేస్తుంది ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా వచ్చినటువంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా అది బహుశా ఒక గంట లోపల వాళ్ళు నిర్ణయించి చెప్తే ఎక్కడ అనేటువంటి వెల్లికనేటువంటి ప్రోగ్రామ్ అయితే ఖరారు అని నెల్లూరుకి పన్నెండు గంటల జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు చేరుకుంటారు చేరుకొని నేరుగా సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు పిల్లల రామకృష్ణారెడ్డి గారిని పలకరించి ఆయన మరలా కార్యకర్తలకు దగ్గర వెళ్ళడం జరుగుతుంది పన్నెండు గంటలు కార్యకర్తలకు దగ్గర వెళ్ళడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారి నలుగురు రావచ్చు కాబట్టి నలుగురు ఎవరైనా రావచ్చు నలుగురు వస్తాయి